ఒకసారి బ్రహ్మగారికి ఒక అనుమానం వచ్చింది. ఆ అనుమానాన్ని తీర్చుకోవాలని వెంటనే శ్రీహరినే అడిగేశాడు. ఏమనంటే, మహానుభావ, నీ భక్తులను గుర్తుపట్టగల ఆనవాళ్ళు ఏమిటి? వీరు విష్ణు భక్తులు అని మేము ఎలా తెలుసుకోవాలి అని బ్రహ్మ అడుగగా ఆ చక్రి ఇలా చెప్పాడు. ఇది కలియుగం నాటి సంగతి. నీవు ఆసక్తిగా అడగడం చేత నీకు చెప్పుచున్నాను. కలిలో సమస్త జనులు ఎక్కువగా పాపాలు చేస్తుంటారు. వేదవిహిత కర్మలకు దూరులవుతారు. పూర్వదేవతలను పూజించుట, స్తుతించుట మానేసి కొత్త దేవతలకు మొక్కులు చెల్లిస్తారు. ఈ నూతన దేవతలలో ఎక్కువ మంది నరుల నుంచే, అందున పరమ పాపాత్ములైన నరుల నుంచే ఉద్భవిస్తారు. మహామాయ, గారడి, కనికట్టు వంటి విద్యలలో ప్రవేశం ఉన్న వీరు అమాయక జనులనే కాక మేధావులను కూడా వంచడంలో తమ ప్రజ్ఞాపాటవాలను చూపిస్తారు. ఆ ప్రయత్నంలో విజయము సాధిస్తారు. ఫలితంగా ఆ మేధావి మూర్ఖులు ఇట్టి వంచకులకు గుళ్ళు గోపురాలు నిర్మింపజేసి యథాశక్తి వారి ప్రచారానికి తోడ్పడతారు. డంబాచారాలు అధికమవుతాయి. ఇట్టి పాపదేవతల వల్ల ఎందరో దరిద్రులవుతారు. అసలైన పుణ్యం చేయడానికి వారికి అవకాశం ఉండదు. దొరికిన అవకాశాలు జారవిడుచుకుంటారు. ప్రాచీన ధర్మాలను అవహేళన చేస్తారు. బుద్ధిమంతులు మాత్రమే అసలైన జ్ఞాన సముపార్జనా పరులవుతారు. శ్రీహరి నామాన్ని ఎవరైతే సదా జపిస్తారో వారు మాత్రమే వైష్ణవులు అనబడతారు. ఓం నమో నారాయణాయ అనే మంత్రము నిరంతరం పఠించే వారిని విష్ణు భక్తులు అనవచ్చు. వారిని కలి బాధించదు, ఎట్టి పాపములు అంటవు అని విష్ణు భక్తుల తత్వం ఎలా ఉంటుందో తెలియజేశాడు చక్రి. ఒక కథ చెప్పుకుందాం ఇందుకు సంబంధించినదిగా. హస్తినలో సత్యయుగంలో హరిశర్మ అనే బ్రాహ్మణుడు భాగ్యవంతుడై ఉండి కూడా పరమ పిసినారి వలె జీవిస్తుంటాడు. అతను పూర్వజన్మ పుణ్యవశాత్తు నరజన్మయందు విష్ణుభక్తుడయ్యాడు. కేవలం భక్తితో నమస్కరించడం తప్ప ఒక పత్రం, పుష్పం, ఫలం, చివరికి ఇంట్లో భోజనార్థమై వండుకున్న అన్నం కూడా నైవేద్యంగా భగవదర్పితం చేసేవాడు కాదు ఇతను. హస్తినలో ఆర్తత్రాణ పరాయణిగా పేరుగాంచిన ఒక వ్యభిచారిణి ఉండేది. ఆమె నిత్యం యథేచ్ఛగా విటులను సంతృప్తిపరుస్తూ బాగా సుఖిస్తూ ధనాన్ని సైతం అపరిమితంగా ఆర్జించింది.
యవ్వనం మొత్తం సడలిపోయి ముసలితనం మీద పడగా ఆమె ఇక వేశ్యావృత్తికి పనికి రాకపోవడంతో విటుల రాకడ తగ్గిపోయింది. అప్పటికి ఆమెకు వైరాగ్యం సైతం ఆవరించింది. ఈ తుచ్చదేహంతో కామానికి దాసోహమైనంతకాలం ఏమీ పుణ్యం సంపాదించలేకపోతేనే అని చింతించి గతంలో తాను సంపాదించిన ధనంలోంచి కొంత సొమ్ము ప్రతిరోజు పుణ్యకార్యాల కోసమే ఖర్చు పెట్టాలని నియమంగా పెట్టుకొని ఆ విధంగానే చేస్తూ వచ్చింది ఆ వేశ్య. ఆ హస్తినాపురిలో విశాలాక్షి అనే వితంతు స్త్రీ ఉండేది. ఆమె బాల్యంలోనే భర్త చనిపోవడం వల్ల పురుష సంగమేచ్ఛ తీరక దొరికిన ప్రతి అవకాశం వినియోగించుకుంటూ వ్యభిచారిణి వలె పరాయి పురుషులతో సంచరించేది. ఆ నగరంలో ఆమెను కూడని పురుషుడు ఒక్కడు కూడా లేడు. అట్లే ఆమె పుణ్యకార్యం నిమిత్తం నడిపే చలివేంద్రాల్లో ఆమె చేతి మంచినీళ్లు త్రాగని వారూ లేరు. కాలం సమీపించాక ఈ ముగ్గురిని మృత్యువు కబలించింది. యమభటులు ఆ ముగ్గురిని యమధర్మరాజు ముందు నిలుపగా ఆయన తన భటులను తీవ్రముగా చూచి, వీరిలో విష్ణు భక్తులొకరు, అన్నార్తులకు ఆహారమిడిన వారొకరు, దాహార్తులకు దాహం తీర్చిన వారొకరు. ఇట్టి అఖండ పుణ్యాత్ములను మీరెలా తీసుకొని వచ్చారు? వీరిని వైకుంఠమున విడిచిపెట్టి రండి, విష్ణు కింకరులకు ఒప్పగించి రండి అని పలికాడు. ఆ విధంగా వైకుంఠం చేరిన ఆ ముగ్గురికి అన్ని భోగాలు విష్ణువు దయవల్ల సమకూరాయి. హరిశర్మకు ఆకలి బాధ అక్కడ ఎక్కువైంది. అదే విషయం విష్ణువుతో మొరపెట్టుకున్నాడు. విష్ణువు హరిశర్మను బ్రహ్మ వద్దకు పంపించగా దానికి కమలాసనుడు జవాబిచ్చాడు. ఓయి హరిశర్మ, నీవు వైకుంఠంలో అన్ని భోగాలు ఉన్నా ఆహారం మాత్రం లేకపోవడానికి కారణం ఒక్కటే. నీవు ఎవ్వరికీ అన్నదానం కానీ జలదానం కానీ చెయ్యలేదు. అన్నం కన్నా జలం కన్నా మించిన దానం ఇంకొకటి లేదు. జలంలోనే అన్నం సూక్ష్మరూపాన నిండి ఉంటుందని పరాయని విశాలాక్షులు ఆయా అన్న జలదానాలు చేశారు. నీవేనాడు గుప్పెడు మెతుకులు ఎవరికీ పెట్టి ఎరుగవు. కాబట్టి అక్కడ పెట్టనిదే నీకు ఇక్కడ ఎట్లా పుడుతుందని భావించావు అని ప్రశ్నించాడు హరిశర్మను. దానికి హరిశర్మ చాలా చింతించి నాకు కర్తవ్యం తామే ఉపదేశించాలి అని కోరాడు బ్రహ్మని. బ్రహ్మ ప్రసన్నుడై, హరిశర్మ, నేటి రాత్రి నీ పిల్లలకు స్వప్నంలో దర్శనం ఇచ్చి వైకుంఠవాసివై ఉండి కూడా నీ దీనావస్థ ఇలా ఉందని తెలిసేలా చెయ్యి. రోజుకొక్కరికి నీ పేరిట అన్నదానం చెయ్యవలసిందిగా చెప్పు నీ పిల్లలకు. అంతకంటే నీ ఆకలి తీరే దారి లేదు అని జలదాన అన్నదాన మహిమల గురించి వివరించాడు.